Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే వెళ్ళేటప్పుడు ఏదో ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి వెళ్ళండి. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నారు. తన ఇరవై తొమ్మిదవ సినిమాగా ఇది రాబోతుంది. దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెఎల్ నారాయణ పదహైదు వందల భారీ బడ్జెట్తో దీన్ని నిర్మించబోతున్నారు. రెండు భాగాలుగా ఈ సినిమా వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఆరు చివరిలో కానీ రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో కానీ ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది. కీరవాణి సంగీతాన్ని అందించబోతున్నారు. అటవీ ప్రాంతంలో యాక్షన్ అడ్వెంచర్గా దీన్ని నిర్మిస్తున్నారు. ఇటీవలే ఎవరికీ చెప్పకుండా షూటింగ్ కూడా ప్రారంభించేశారు. జక్కన్నంటే అంతే మరి. మహేష్ బాబు హీరోగా మంచి పేరు తెచ్చుకుని దూసుకు వెళ్తున్న తరుణంలో అప్పుడు దర్శకుడిగా మంచి ఫామ్లో ఉన్న రామ్ గోపాల్ వర్మతో సినిమా చేయాల్సి ఉంది. వర్మతో సినిమా అంటే అందరూ హీరోలు ఎదురు చూసే సందర్భం అది. వర్మ మహేష్ బాబుకు ఖచ్చితంగా మీతో సినిమా చేస్తాను అని మాట ఇచ్చారు. అయితే అనుకోని కారణాలు, ఇతరత్ర సినిమాలతో బిజీగా ఉండటంతో మహేష్ బాబుకు ఇచ్చిన మాటను వర్మ నిలుపుకోలేకపోయాడు. దానికి ఆయన ఎంతో బాగా ఫీల్ అయ్యారు. సూపర్ స్టార్ను స్వయంగా కలిసి సినిమా తీయలేకపోతున్నందుకు క్షమించమని కోరారు. ఒక రకంగా వర్మ చాలా గొప్ప మనసుతో వ్యవహరించారని చెప్పొచ్చు. మహేష్ బాబుకు వర్మ చెప్పిన సారీని అంగీకరించలేదు. అనుకోని కారణాల వల్ల కుదరలేదు కాబట్టి దానికి మీరు ఎక్కువగా ఫీల్ అవ్వాల్సిన పని లేదని అన్నారు. ఏదేమైనప్పటికీ వీరిద్దరి కాంబోలో ఓ సినిమా వచ్చి ఉంటే తెలుగు సినీ చరిత్రలో ఉన్న రికార్డులన్నిటినీ తిరగరాసి ఉండేదని భావిస్తున్నారు మహేష్ బాబు అభిమానులు, రామ్ గోపాల్ వర్మ అభిమానులు కూడా. అంత ఫామ్లో ఉన్న వర్మ ప్రస్తుతం తాను చేసిన పనులకు బాధపడుతున్నానని, అమితాబ్ వెంకీలతో మంచి సినిమా చేసి తనకున్న చెడ్డ పేరును చెరిపేసుకుంటానని చెబుతున్నారు. మరి వాళ్ళిద్దరూ కాల్షీట్లు ఇస్తారో లేదో చూడాలి. అమితాబ్కు సర్కార్, వెంకీకి క్షణక్షణం లాంటి సూపర్ హిట్లు వర్మ ఇచ్చాడు. మరి ఇప్పుడు వర్మకి అమితాబ్, వెంకీ కాల్షీట్ ఇస్తారో లేదో చూడాలి. మరి దీని గురించి మీరేమంటారు? రామ్ గోపాల్ వర్మ మహేష్ బాబు కాంబోలో సినిమా వచ్చుంటే అది ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.